Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్ నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ Venky Manuboti అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్ మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ అయితే మనకి ఇరవై గొర్రెలు పదమూడు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. మనకి టోటల్ పిల్లలు వచ్చేసి మనకి పదమూడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం పదమూడు పిల్లలు ఉన్నాయి. ఇరవై పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. ఇవి కొన్ని సూటి గొర్రెలు ఉన్నాయి బ్రదర్. మిగతాయి మనకి ఒక నెలలో ఈనే గొర్రెలు అని చెప్పున్నాడు మన బ్రదరు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై గొర్రెలు పదమూడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేటుగానే బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది మనకు అడ్రస్ వచ్చేసి ఇది కోలార్ డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి కోలార్ డిస్టిక్ ముల్బాకుల తాలూకా అని చెప్పున్నారు. తమిళనాడు దగ్గరలో అనుకుంటాను. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అయితే పెట్టలేదన్న. కోలార్ డిస్టిక్ ముల్బాకుల తాలూకా అని పెట్టున్నారు. ఇది తమిళనాడు దగ్గర నాకు ఐడియా ఉంది. ఓకే, కావాలనుకున్న వాళ్ళ కింద టైటిల్లో అన్న నెంబర్కి కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అని అన్న చెప్తారు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై పెద్ద గొర్రెలు పదమూడు పిల్లలు మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతాయి సూడు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్పారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా సరే కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఫోన్లో చూసి అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.